పోలార్ మీద. ఏయ్, హ్యాపీ బర్త్డే చెప్పరా, హ్యాపీ బర్త్డే చెప్పండి. రేయ్, పెట్టాను. ఓకే ఓకే. గంగిరెడ్డి.
అన్న ఫ్లవర్స్ పైన.
ఓకే. ఏ ఉండరా శివగా కొంతసేపు. ఓకే.
నాకు తెలియదమ్మా, నేను చెప్పడము, నువ్వు మళ్ళీ ఆడపోయి చెప్పడము, నాకేం తెలియదు.
ఓకే. శివ కూడా భలే పెట్టినాడు బా.
ఉండు మా ఆయన.
ఉండు ఆడ అన్నం చూడు, ఆడ చూడు.
ఏ ఏం పాప ఏడుస్తుంది?
నా ఇక్కడ చూడనా
ఓకే. ఉన్నీలే ఉన్నీలే ఉన్నీలే. ఓకే
నా గురన్నా రే మచ్చా వాడు పెట్టండి రా టైటకండి.
ఓకే
పూసాడు రా మూతెత్త. హ్యాపీ బర్త్డే అట్లా చేసుకోలేదా? మూతికి పూసుకుంటేలే.
ఓకే.
తింటే కదా నా ఇట్లా వెళ్తారు రా, ముందరకు రా.
ఓకే ఓకే.
ఇట్లా చూడే, అట్లా పట్టుకొని చూడేడా. ఆడి ఉండు ఉండు పైన ఆడ ఫోటో.
ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు నాన్న, నాన్న ఇటు చూడు. అమ్మో అమ్మో అమ్మో, ఇటు చూడు, ఇటు చూడు, చూడు. Very good, very good. అట్నే ఉండు, అట్నే ఉండు, అట్నే ఉండు. సూపర్
సరే అంతా ఒక గ్రూప్.
సూపర్. నీది బాగా వచ్చింది బా ఇప్పుడు.
నా కూతురు. ఏ కిషోర్
అట్లా ఉండాల.
బాబు ఇటు చూడరా.
ఇటు ఇటు చూడు. ఓకే
చిక్కో
స్పీచ్ ఇచ్చేద్దామా?
రే కిషోర్ ఉండు
okay, very good. Okay
ఉండు, మా వదిన ఆరిసి మా అన్న కొడుకు కిషోర్ స్పీచ్ ఇచ్చేది.
okay okay.
ఏడు చూడండి వదిన.
నాన్న కొంచెం ముందుకు రా నువ్వు. ఓకే
ఉండు, మా అన్న వస్తాడు, మా పెద్ద బాది. ఉండు రే అందరూ ఎనుక్కుండండి గంగిరెడ్డి, అందరు అట్లా ఉండు మామ.
ఓకే
రే అట్లా పదండి శేఖరా. ఏడు చూడు వెళ్తారు పెద్దన్న, ఏడు చూడు ఆడు పట్టు ఏడు చూడు. ఉండు ఆ కేక్ రా ఊరికి.
ఓకే ఓకే. అలా ఇట్లా చూడు. ఓకే.
ఆడే ఉండండి.
ఇట్లు తిరుగు.
రోజు నా ముప్పై ఎనిమిదవ పుట్టినరోజు సందర్భంగా ఊర్లో గ్రామస్తులు ద్వారా పుట్టినరోజు జరుపుకుంటున్నాను. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా కొన్ని చోట్ల కూడా నా పుట్టినరోజు ఘనంగా జరుపుకున్నారు. అదేవిధంగా ఊర్లో కూడా అతి భారీగా కూడా నా పుట్టినరోజు జరపడం జరిగింది. కావున ఇక్కడ వచ్చిన గ్రామస్తులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. రాబోయే రోజుల్లో కూడా ఇదే మాదిరి పుట్టినరోజు జరుపుకోవాలనేసి ప్రతి ఒక్కరూ ఆశిస్తున్నారు. కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఉమ్, ఓకే.
అదేవిధంగా కూడా కానీ జిల్లా హ్యూమన్ రైట్స్ యూత్ ప్రెసిడెంట్గా ఉన్నాను. కాబట్టి నలుమూలలో ఈ జిల్లాలో కానీ మండలంలో కానీ ఎక్కడైనా కానీ ఎవరికి ఏ ఆప్త వచ్చినా కూడా కానీ మీ అందరికీ తెలుసు, మాకంటే కూడా మీడియాకి ఎక్కువ తెలుసు. నేను చేసే ప్రతి అనుబంధంగా సాయం చేసేది మీడియాకి ఎక్కువ తెలుసు. ఎవరు చనిపోయినా కూడా కానీ ఐదు వేల రూపాయల సాయం అందడం జరుగుతుంది. అదేవిధంగా మన వలస కూలీలు చనిపోతే కూడా వాళ్ళకి ప్రత్యేకంగా ఇరవై వేల రూపాయలు మా సొంత ఖర్చులు పెట్టి అంబులెన్స్ పంపడం కూడా జరిగింది. కావున నా వంతు కూడా ప్రతి ఒక్కరికి పేద సాధకి అందరికీ నా వంతు కృషి చేస్తాననేసి పదే పదే కూడా నేను మీడియా ద్వారా కూడా చెప్తా ఉన్నాను. ఎవరికి ఏ కష్టం వచ్చినా నా కుటుంబమే కాదు అన్ని విధాలుగా నేను కలుపుకొని నా వంతు సాయం చేస్తాను అనేసి మీ అందరి ముందర కూడా నేను విన్నవించుకుంటున్నాను.